Akhanda two shooting శరవేగంగా కొనసాగుతోంది. అయితే బోయపాటి దర్శకత్వంలో వస్తున్నటువంటి అఖండ పార్ట్ టూ సినిమా షూటింగ్లో బాలయ్య చాలా చురుగ్గా పాల్గొంటున్నట్టయితే తెలుస్తోంది. ఇప్పటికే సినిమా షూటింగ్ దాదాపు సగం పైన పూర్తయినట్టు మనం ఇక్కడ గమనించవచ్చు. ఇటీవలే సినిమా యూనిట్ కూడా సమ సగం షెడ్యూల్ పూర్తయిందని, మధ్యలోనే సినిమా మధ్యలో ఉన్నట్టు ఇవి ఇటీవల తెలపడం జరిగింది. ఈ సినిమా ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన విడుదల చేసేందుకు దర్శక నిర్మాతలు సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ సినిమాలో ఒక ప్రధాన పాత్రలో, ముఖ్యంగా ఒక విలన్ పాత్రలో ఈసారి మనకి ఆది పినిశెట్టి కనిపించనున్నాడు. ముఖ్యంగా గతంలో మనం చూసాము, శ్రీకాంత్ కనిపించాడు పార్ట్ వన్లో. ఆది పినిశెట్టి పార్ట్ టూలో ఒక ఇంటర్నేషనల్ డాన్గా అయితే ఆయన కనిపించనున్నాడు. ఒక టైకూన్, ఒక బిజినెస్ టైకూన్, కార్పొరేట్ టైకూన్. అతని బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తే అతను ఒక అండర్ అండర్ వరల్డ్ మాఫియా డాన్లా కనిపిస్తాడు. ఎలాంటి డాన్ అయినా, ఎలాంటి టైకూన్ అయినా సరే బాలయ్య ముందు దిగదుడిపోయని మనందరం చెప్పవచ్చు. ఇందులో అఖండ పార్ట్ టూలో బాలయ్యను ఎదుర్కొనేందుకు, ఢీకొట్టేందుకు, సమస్త శక్తులను కూడగట్టేందుకు ఇందులో ఈసారి ఆది పినిశెట్టి కనిపిస్తున్నాడు. ఆది పినిశెట్టి బోయపాటి కాంబినేషన్లో మనం సరైనోడు సినిమాలో చూసాము. సరైనోడులో ఆది పినిశెట్టి అల్లు అర్జున్కు అల్లు అర్జున్కు ప్రతినాయకుడిగా నటించారు. ఆ సినిమాలో అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసి మంచి హిట్ అందుకున్నాడు, మంచి పేరు అందుకున్నాడు. ఇప్పుడు బాలయ్యకు ఆపోజిట్గా నటిస్తూ మరో మెట్టు ఎక్కుతున్నాడనే చెప్పవచ్చు.